తూర్పుగోదావరి జిల్లా అనపర్తి సీటును నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి NDA కూటమి సీటు కేటాయించాలంటూ తెలుగుదేశం శ్రేణులు, ఆయన అభిమానులు డిమాండ్ చేశారు. బిక్కవోలు మండలం పందలపాకలో నిరసన దీక్ష చేపట్టారు. ఐదేళ్లుగా వైకాపా అరాచకాలు, అవినీతి పాలనపై రామకృష్ణారెడ్డి అనేక పోరాటాలు చేశారని కార్యకర్తలు చెప్పారు. ఆయనకే టికెట్ ఇవ్వాలని కోరారు.
అనపర్తి సీటు ఖచ్చితంగా టీడీపీ సీటు గెలిచే తీరుద్దనే మా భావంలో ఉండగా ఇవాళ బీజేపీకి ఇవ్వడం అన్నది కార్యకర్తలందరూ మనోభావాలు లోనవుతూ అధిష్టానానికి తెలియజేయాలని ఇవాళ నిరసన దీక్ష పెట్టాము. మా రామకృష్ణారెడ్డి గారికి సీటును కొనసాగించాలి, ఎన్డీఏ అభ్యర్థిగా కొనసాగించాలని కోరుతూ ఇక్కడ మనోభావాలు దెబ్బతిని ఈ సీటు పోవడమే కాకుండా పార్లమెంట్కి కూడా ఇబ్బంది అవుద్దని, అసెంబ్లీ సీటుతో పాటు పార్లమెంట్ స్థానానికి కూడా ఇబ్బంది అవుద్దని, ఆ ఇబ్బంది పడకుండా మన పార్టీని, మన ఎజెండాని ముందుకు తీసుకెళ్లి మన గెలుపు గుర్రాలని బరిలో పెట్టాలని అధిష్టానం కోరుకుంటూ మనం బలంగా ఉండాలి, మన పార్టీ గెలాలనే ఉద్దేశంతోనే మా వాయిస్ వినిపిస్తున్నాం తప్ప మరి ఏది కాదు.